thank you. greetings to you all in the name of our lord jesus christ. once again, so lovely to be here. so good to see a lot of beautiful faces. and once again, i want to thank our pastor garu and the family for hosting us, honoring us. we take this as a honor and we take this as a great, great, great honor amen thank you so much we love you we love you <laughs> we love you we love your ministry as i'm again i'm telling we just wanted to come and sit and experience your worship but you made us <laughs> come and share preach we are honored we wanted to tell you from the bottom of my heart i'm honored thank you so much and we love you we follow the ministry and we follow whatever is happening in lord's church i want to tell you god honors humble beginnings now we see glorious, you know, gloriously people are sitting here. So many testimonies, so many lives changing. But the beginning only the pastor and the pastor family knows. But I want to tell you if you think we are settled, we are doing good, we are doing great, I want to tell you this is just the beginning. You have a great way to go the greater things are yet to come glorious things are yet to come powerful things are yet to come amazing things are yet to come ఓ ఐ వన్ సెల్ యూ గ్రేట్ థింగ్స్ ఆర్ ఎట్ కమ్ ఇది ఆరంభం మట్టుకే మీరు అనుకున్నట్లయితే ఒక్క విషయంతో మిమ్మల్ని ప్రోత్సహించాలనుకుంటున్నాను ఇది ఆరంభం మట్టుకే కాదు కానీ ఇంకా రాబోయేటటువంటి దినములలో గొప్ప కార్యములు ఆశ్చర్య కార్యములు అద్భుత కార్యములు మహోన్నతమైనటువంటి కార్యములు మీ మధ్యలో జరగబోతున్నాయి ఆమె ఆమె దిస్ ఇస్ జస్ట్ బిగిని ఇది కేవలం ఒక ఆరంభమే ఆమె ఆమె సో గ్రేట్ అండ్ దిస్ మార్నింగ్ ఐ వన్ షే సంథింగ్ విచ్ ఇస్ Very, very close to my heart from this portion. I have preached many a time, but every single time there is something new from this portion. And I want to tell you when I go to Telugu churches, Telugu ministry, uh, not even, not in just, not in India, around the world when I travel. ఒక ఒక్కమాటగా మీతో చెప్పాలనుకుంటున్నానండి తెలుగు సంఘాలకు వెళ్ళినప్పుడు కేవలం భారతదేశంలో ఉన్న తెలుగు సంబాల సంఘాలే కాదు కానీ దేశవ్యాప్తంలో అనేక ఉన్నటువంటి తెలుగు సంఘాలకు నేను వెళ్ళినప్పుడు అండ్ కొంతమంది తెలుగు సంఘ కాపర్లు అడుగుతుంటారు నిజంగా మీరు బోధిస్తారా అని

నేను చెప్తున్న మాట ఏమనగా అది రాయబడింది కాదు ఆయన నుంచి ఇవ్వబడ్డది ఇట్ ఇస్ గివెన్ టు బ్లెస్ ద పీపుల్ ఇట్ ఇట్ ఇస్ గివెన్ గివెన్ టు టు ద బాడీ ఆఫ్ ఆఫ్ కింగ్డమ్ అది గల కారణం ఏమనగా దేవుని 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 యొక్క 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 రాజ్యము నిర్మించబడాలి ప్రజలు సంఘము కట్టబడాలి అని వి కన్వర్ట్ అవర్ డివోషన్స్ సాంగ్స్ అయితే గమనించిన మాటలను మాలో ఉన్నటువంటి దేవుని ఎడల భక్తిని ఒక పాట రూపకంలో మేము మారుస్తూ కన్వర్ట్ అవర్ మెడిటేషన్ ఆర్ డివోషన్ ద కమ్యూనికేషన్ విత్ గడ్డి కన్వర్ట్ ఎవ్రీథింగ్ ఇంటూ అస్ సాంగ్ అంతే కాదండి దేవుజీడల మాకున్నటువంటి దైవభక్తిని దేవుజీడల మాకున్నటువంటి ప్రేమని ప్రతిది కూడా పాట రూపకంలో మేము మార్చి పాటలాడుతూ ఉంటాము అండ్ ఐ వచ్చి రీడింగ్ అబౌట్ డేవిడ్ ఫైన్ డేస్ రీడింగ్ డేవిడ్ సెకండ్ సైన్ చాప్ సెవెంటీ ఒకనొక రోజు దా దావిది గురించి నేను చదువుతున్నాను రెండవ రాజ్యోందో రాజ్యస్ గివ్ స్టోరీ ఓకే దానిలో నుంచి ప్రసంగించిన కాని ఒక కథ భాగాన్ని మీకు తెలియపరుస్తాను ఫస్ట్ వర్స్ టు ద 18th వర్స్ యు విల్ సీ ఎ కాన్వర్సేషన్ బిట్వీన్ ప్రొఫెట్ నేథన్ గాడ్ అండ్ డేవిడ్ అందులో మొదటి వచనం నుంచి చూసినట్లయితే నాతాను ప్రవక్తకును దావీదుకు మధ్యనటువంటి సంభాషణను ఇక్కడ మనం చూస్తూ ఉంటాము అండ్ ఐ వాస్ రీడింగ్ ద ఎంటైర్ చాప్టర్ అండ్ ఐ వాస్ మెడిటేటింగ్ అండ్ దెన్ ఐ రోట్ దిస్ సాంగ్ ఆ అతే మంతటిని చదువుతూ దానిని ధ్యానిస్తున్నటువంటి సమయంలో ఈ ఒక పాటను నేను రాసాను యు నో వాట్ ద సాంగ్ ఇస్ ఆ పాట ఏంటో తెలుసా అండి ఇంతవరకు నీవు నన్ను నడిపించుటకు నేను ఏమాత్రము నా జీవితమే మాత్రము ఇంతవరకు నీవు నన్ను భరించుటకు నేను ఏమాత్రము నేను ఏ మాత్రము నే చూచిన గొప్ప క్రియలు నీ నీచేతి బహుమాన చూచే గణ కార్యములు నే చూచిన గొప్ప క్రియలు చేతి బహుమానం నే చూచే గణ Chapter సెవెన్ వర్ ఎయిటీన్ రెండో సమయాల గ్రంథము ఏడవ అధ్యాయము పద్దెనిమిదవ వర్షాలు కనుక ఇస్ రైటింగ్ ఇంతవరకు నీవు నన్ను నడిపించుటకు నేను ఏమాత్రం ఏసయ్యా ఈ వర్షంలో చూసినట్లయితే దావీదు రాష్ట్ర చెప్తున్నటువంటి మాట ఏసయ్యా ఇంతవరకు నన్ను నడిపించుటకు నేను ఏ మాత్రపు వాడను ఓ హూ అమ్మాయి దట్ యు లెట్ మీ దిస్ ఫార్ వాట్ దిస్ మై ఫ్యామిలీ వీ డోంట్ డిజర్వ్ ఆల్ దిస్ థింగ్స్ ఇంత దూరము నన్ను నడిపించుటకు నేను ఏ పాతి వాడను నా కుటుంబం ఏ పాటిది వీటన్నిటికీ నేను అర్హుడను కాను కదా అండ్ ఐ వాస్ రీడింగ్ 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 మెడిటేటింగ్ ఇంతవరకు నీవు నడిపించుటకు నేనే మాత్రం సి లిసన్ టు మీ లిసన్ టు మీ లిసన్ టు మీ వెన్

నేనే మాత్రము యేసయ్య అలాంటి పరిస్థితిలో తావిదు నేనేమాత్రి వా ఏమాత్రపు వాడని యేసయ్య అని అంటున్నట్లయితే నేను మందను వెంటాడి యేసయ్యా నేను మందను వెంటాడుతున్నాను కదయ్యా ఐమ్ క్యాచింగ్ అప్ తెలుగు ఆ ఐమ్ క్యాచింగ్ అప్ తెలుగు ఐ ఎమ్ వెరీ హంబుల్ సింపుల్ గై యేసయ్యా నేను సర్వసాధారణమైన తీయునుడను కదా యేసయ్యా ఇట్స్ ట్రూ వర్డ్ బికాస్ ఈస్ ఈస్ ఎ షపెడ్ బాయ్ అవును రె నాట్ నాట్ గ్రేట్ పొజిషన్ అవును అది వాస్తవమైన మాట ఎందుకనగా ఆ సమయంలో కాపరిగా అంత గొప్ప స్థాయిలో లేనటువంటి వ్యక్తి బట్ వాస్ వాస్ మెన్షనింగ్ నేనే గోయింగ్ బిహైండ్ ఆన్ కింగ్ అయితే ఇక్కడ దావిది ఈ మాటలు రాసినటువంటి సమయంలో మీరు గుర్తించాల్సిన విషయం ఏమనగా ఆయన సమయంలో గొర్రెల కాపరిగా కాదు కానీ రాజసింహాసన మీద రాజుగా కూర్చున్నటువంటి సందర్భంలో రాసిన మాట ఈవెన్ వెన్ సిటింగ్ ఆన్ ద్రోన్ రూలింగ్ ఎవరి ఏబుల్ టు సే నేను ఏమాత్రము ఏసయ్యా ఏసయ్యా ఇంతవరకు నీవు నడిపించుటకు భరించుటకు బ్యూటిఫుల్ ఎక్స్ప్రెషన్ ఆఫ్ గ్రాటిట్యూడ్ ఈ మాటలు రాస్తూ ఆ స్థాయిలో ఉన్నటువంటి ఆ వ్యక్తి నేను ఏమాత్రము ఏసయ్యా అని మాట్లాడుతూ రాస్తున్నప్పుడు ఎంత కనబరుస్తున్నారో ఇక్కడ గమనిద్దాము సో దట్ దట్ ప్యాసేజ్ మూడ్ మై ఆ యొక్క భాగం అనేది నిజంగా నా హృదయానికి దాన్ని ధ్యానిస్తూ వచ్చాను ఈవెన్ వెన్ గాడ్ పుట్స్ యూ ఆన్ ద్రోన్ అలాగా దేవుడు మిమ్మల్ని కూడా సింహాసనము మీద పెట్టినప్పుడు ఈవెన్ వెన్ యూ హ్యావ్ ఎవ్రీథింగ్ సమస్తము నీవు కలిగి ఉన్నప్పటికీ యూ షుడ్ బి ఏబుల్ టు సే ఇంతవరకు మీరు కూడా ఈ మాట చెప్పగలిగే స్థాయిలో ఉండాలి ఇంతవరకు నన్ను నడిపించినకు నేను మాత్రపు వాడనే సయ్యా ఆమె ఇంతవరకు నీవు నన్ను నడిపించుటకు నేను ఏ మాత్రము నా జీవితమే మాత్రము గట్టిగా గట్టిగాకు మా ఇంతవరకు నీవు నన్ను భరించుటకు నేను ఏ మాత్రము మేము ఏ మాత్రము అన్నమాట ఇంతవరకు నీవు ఇంతవరకు నన్ను నడిపించుటకు

nobody